Vijaya twins ఛానల్కి స్వాగతం అండి. అయితే ఈరోజు వచ్చేసి చాలామంది పీసీఓడి గురించి అడుగుతున్నారు, దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. అయితే పీసీఓడి అంటే నాకు మామూలుగా నీటి బుడగలు అవి ఉంటాయి అంటారు కదా, నాకు నీటి బుడగలు అలాంటివి ఏం లేవు, కానీ ఇర్రెగ్యులర్ periads ఉండేవి. ఇది వచ్చేసి నాకు పెళ్లి కాకముందు నుంచే ఉంది, కానీ నాకంత అప్పుడు అవగాహన లేదు. నేను అసలు పిల్లలు పుట్టక ముందు అసలు పట్టించుకోలేదు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఇంకా ఇట్లా ఇర్రెగ్యులర్ periads మంచిది కాదని చెప్పి ఫోన్లో వాటిల్లో చూసి కొంచెం జాగ్రత్తలు, కొంచెం మినిమం కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. అయితే మేము పిల్లల కోసం ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మా గైనకాలజిస్ట్ ఏం చెప్పారంటే, అది అసలు ప్రాబ్లమే కాదమ్మా, ఏం కాదు, మీరు హెల్తీ ఫుడ్ తీసుకుంటా రోజు కొంచెం సేపు ఒక అరగంట కానీ గంట కానీ వాకింగ్ చేస్తూ వెయిట్ మెయింటైన్ చేయండి, ఇంకా పెరగకుండా వీలైతే కొంచెం తగ్గడానికి ట్రై చేయండి. నేనేమి ఓవర్ వెయిట్ ఏమి ఉండేదాన్ని కాదు, 55 ఉండేదాన్ని. ఒక 2-3 కిలోలు తగ్గడానికి ట్రై చేయండి అని చెప్పారు. ఫ్రూట్స్ అవి తింటూ హెల్త్ ఫుడ్ తినండి అని చెప్పారు. ఇంకా నేను కూడా వాళ్ళు కదా ఏం ప్రాబ్లం లేదని చెప్పారు కదా, నేను అసలు ఏం పట్టించుకోలేదు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఏమైందంటే నేను కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. ఇంకా అది కాక వెయిట్ గెయిన్ అవ్వడానికి ఇర్రెగ్యులర్ periads కూడా ఒక రీజను అనని తెలుసుకున్నాను, అంటే ఫోన్లో వాటిల్లో చూసి. అందుకే నేను ఇంకా అవి సరి చేసుకోవాలని చెప్పి ఇంకా ట్రై చేశాను. అప్పటి నుంచి చాలా రీసెర్చ్ చేశాను ఫోన్లోనే. నాకు బాగా అంటే తెలిసింది, అర్థమైంది ఏంటంటే మన గట్ హెల్త్ బాగుందంటే ఆటోమేటిక్గా ఇర్రెగ్యులర్ periads కరెక్ట్గా వస్తాయి, నెల నెల కరెక్ట్గా వస్తాయి. చాలా వీడియోలు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఆ విషయం అయితే. కానీ మామూలుగా ఫోన్లో వీడియోస్లో అందరూ చెప్పేది ఏంటంటే, ఎవరైనా కూడా డాక్టర్స్ కానీ అలాగా ఆ ఫుడ్ తీసుకోండి, ఈ ఫుడ్ తీసుకోండి, ఏం ఫుడ్ తీసుకోవాలో అని చెప్తారు. కానీ ఆ ఫుడ్ ఎందుకు తీసుకుంటున్నాము, మెయిన్ రీజన్ ఏంటి అనేది ఎవ్వరు చెప్పరు. నాకు అన్ని వీడియోస్లో చూసిన తర్వాత అర్థమైంది. అవి వాళ్ళు చెప్పే డైట్ అది ఉంటుంది కదా, అవి నేను మళ్ళీ గూగుల్లో ఇవి ఎగ్జాంపుల్ ఫ్రూట్ జ్యూస్ అలా చెప్పారనుకోండి, ఏమైనా ఎగ్జాంపుల్ చెప్తున్నా, అవి నేను గూగుల్లో సెర్చ్ చేసేదాన్ని, ఇది దేనికి ఉపయోగపడుద్ది అని అట్లాగా చాలా సెర్చ్ చేశాను. ఈ అన్నీ సెర్చ్ చేసిన తర్వాత ఏమర్థమైందంటే అవన్నీ వాళ్ళన్నీ చెప్పింది కూడా గట్ హెల్త్ బాగుండడానికి చెప్పారు. ఆ డైట్ అవంతా కూడా అన్ని వీడియోస్లో డాక్టర్స్ అలా చెప్పారు. వాళ్ళు డైరెక్ట్గా గట్ హెల్త్ బాగుండాలి అని చెప్పకుండా గట్ హెల్త్కి ఏమి ఫుడ్ తింటే బాగుంటుంది అనని వాళ్ళు ఆ ఫుడ్ చెప్పారు. ఇంకొకటి ఏంటంటే పీసీఓడికి రీజన్ స్ట్రెస్ వల్ల కూడా పీసీఓడి ఉంటుందంట. నాకైతే చిన్నప్పటి నుంచి స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది, అది కూడా కావచ్చు. గట్ హెల్త్ కూడా నాకు కొంచెం స్లోగానే ఉంటుంది.
రెండిట్లో ఏదైనా రీజన్ అయ్యి ఉండొచ్చు. నేనేం చేశానంటే గట్ హెల్త్ బాగుండడానికి ప్లస్ స్ట్రెస్ కూడా లేకుండా ఉండడానికి చూసుకున్నాను. ఎక్కువ మంది చెప్పేది స్ట్రెస్ వల్ల కూడా ఉంటుంది అని రీజన్స్ చెప్పారు. ఇంకా ఏం చేశానంటే గట్ హెల్త్కి సంబంధించి మనం బిర్యానీలు కానీ నూడిల్స్ కానీ ఇలాంటివి తిన్నప్పుడు అసలు గట్ హెల్త్కి అంతా పాడైపోద్ది. ఇంతకుముందు వీడియోలో గట్ హెల్త్ బాగుండాలి అని అంటే గట్ హెల్త్ అంటే ఏంటని కొంతమంది కామెంట్ చేశారు. గట్ హెల్త్ అంటే ఏంటంటే మన జీర్ణ వ్యవస్థ అన్నమాట. నాకు తెలిసిన భాషలో తెలుగులో అంటే మనం ఏం తింటున్నా కూడా డైజెషన్ అవుతుందా లేదా అనేది గట్ హెల్త్ అన్నమాట. ఆ పర్టికులర్ అర్థం ఏదో ఉంది కానీ గట్ హెల్త్ అంటే నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. నాకు అర్థమైన దాన్ని బట్టి జీర్ణ వ్యవస్థ సింపుల్గా చెప్పాలంటే. డిస్క్లైమర్ ముందుగానే చెప్తున్నానండి, ఏంటంటే నేనేమి డాక్టర్ని కాదు, నేను ట్రై చేసి నాకు వర్కౌట్ అయినవి మాత్రమే చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇవి ట్రై చేయడం వల్ల మనకి మంచి జరగకపోయినా కానీ చెడు మాత్రం అస్సలు జరగదు. ఎందుకంటే ఇవన్నీ మంచి చేసేవే నేను వాడినవన్నీ. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ఇర్రెగ్యులర్ periads మాత్రం కరెక్ట్గా వస్తాయి. నాకైతే వర్కౌట్ అయింది, అందుకనే చెప్తున్నా. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్తున్నా అంతే. ఫస్ట్ వచ్చేసి గట్ హెల్త్కి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నాన్ వెజ్ తినకుండా ఉండడమే చాలా బెటరు. నాన్ వెజ్ తింటున్నారు అంటే గట్ హెల్త్ హెల్తీగా ఉందని కాదు నాకు తెలిసి. వారానికి ఒకసారి అలా అయితే ఓకే, కానీ ఇప్పుడు ఇంకా బిర్యానీలు అని ఎక్కువగా తెచ్చుకుంటున్నారు ఇంటికి ఆర్డర్ పెట్టుకొని, అలాగా అది మంచిది కాదేమో అని నేను అనుకుంటున్నాను. నేనైతే చికెన్ నాన్ వెజ్ అంటే చికెనే తినేదాన్ని, అది కూడా రేర్గా నెలకు ఒకసారి అలా తినేదాన్ని. ఇంకా నాకు ఇంకొకటి ఇష్టమైన ఫుడ్ జంక్ ఫుడ్ ఏంటంటే నూడిల్స్ ఇష్టంగా తినేదాన్ని. అది కూడా ఖచ్చితంగా వారానికి ఒక రోజు మాత్రమే తినేదాన్ని. నేను ఇంకా అంతకు మించి బయట ఫుడ్ ఏం తినేదాన్ని కాదు. బిర్యానీ అయితే నాకు అసలు నచ్చదు. మామూలుగా ఇంట్లోనే చికెన్ తెచ్చుకొని నేనే చేసుకొని తినేదాన్ని. ఇంకా వారానికి ఒక రోజు నూడిల్స్, ఒక రోజు వచ్చేసి చికెన్ తినేదాన్ని. నేను అవి తిన్నప్పుడు నేనేం చేసేదాన్ని అంటే మామూలుగా సబ్జా గింజలు ఎక్కువ తినడం, ఆ రోజు ఈరోజు నాన్ వెజ్ తిన్నాను లేకపోతే నూడిల్స్ తిన్నాను అనుకున్న రోజు వాటర్ ఎక్కువ తాగడము, లేకపోతే సబ్జా గింజలు తినడము. ఇంకొకటి వచ్చేసి ప్రాణాయామం ఆ రోజు చేయడము, ఎక్కువ టైం చేయడము, అలా చేసేదాన్ని. అవి బాగా వర్కౌట్ అవుతాయి. ఇంకా ఏంటంటే ఇంకొకటి నేను ప్రతిరోజు వచ్చేసి మెడిటేషన్ చేసేదాన్ని. ఆ మెడిటేషన్ కూడా ఏంటంటే ఆనాపానసతి ధ్యానం అంటారు కదా, గూగుల్లో కొట్టండి, యూట్యూబ్లో కొట్టండి, ఆనాపానసతి ధ్యానం అంటే ఏంటి అనేది వస్తుంది. ప్రతిరోజు ఒక గంట సేపు నిద్ర లేవగానే ఒక గంట, నైట్ పడుకోబోయే ముందు ఒక గంట చేసేదాన్ని ప్రతిరోజు కంపల్సరీ. మనకి స్ట్రెస్ బాగా తగ్గిద్ది. అలాగే ఫుడ్ కూడా మంచి బయట ఫుడ్ కాకుండా హెల్తీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి.
మనకి అర్థమైపోయిద్ది. స్వీట్స్ కానీ లేకపోతే బయట ఫుడ్ కానీ బిస్కెట్స్ అలాంటివి తిన్నప్పుడు ఖచ్చితంగా మనకి మరుసటి రోజు డైజెషన్ అవ్వదు సరిగా. గ్యాస్ ఫామ్ అవ్వడము, లేకపోతే డైజెషన్ సరిగా లేకపోవడం మనకు అర్థమైపోయిద్ది. మనకి మరుసటి రోజు అర్థమైపోయినప్పుడు, ఓ నిన్న ఇది తిన్నాను కదా అందుకే ఈరోజు డైజెషన్ సరిగా లేదు అని మనకి ఈజీగా అర్థమైపోయిద్ది. అలాంటప్పుడు అలాంటి ఫుడ్ని మనం అవాయిడ్ చేసేసేయాలి, మనకి తెలిసిపోయిద్ది కదా. అప్పుడు నేనైతే అలాగే అవాయిడ్ చేశాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నేను మెడిటేషను, ప్రాణాయామ వచ్చేసి యూట్యూబ్లో కొట్టండి ప్రాణాయామ అని, ప్రాణాయామం కూడా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి వాటర్ ఎక్కువగా తాగడము. మెయిన్ వచ్చేసి వాటర్ ఎక్కువగా తాగడము. పొద్దున్నే పరగడుపున 1 లీటర్ తాగండి ఖచ్చితంగా. తర్వాత పొద్దున్నే మెడిటేషన్ చేయండి. రాత్రి పడుకోబోయే ముందు మెడిటేషన్ చేయండి. అలాగే ఇంకా టైం ఉంది అనుకుంటే ప్రాణాయామ కూడా చేయండి. చిన్ముద్ర పెట్టి ప్రాణాయామం చేయండి, చాలా ఉపయోగపడుద్ది మనకైతే. ఆనాపానసతి ధ్యానం వల్ల మనకి అసలు చాలా స్ట్రెస్ తగ్గిద్ది, అసలు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేనేమి డాక్టర్, ఇవి నేనేం డాక్టర్ని కాదు, కానీ ఇవి అయితే చాలా యూజ్ అవుతాయి మనకైతే. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. నాకు వర్కౌట్ అయ్యి నాకు ఇవన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా నెలకి నెలకి కరెక్ట్గా వస్తాయి నాకైతే డేట్స్. అలా అదే కాకుండా గట్ హెల్త్ బాగుంటుంది, మనకి హెయిర్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది. ఇవన్నీ చేయడం వల్ల నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. నేను ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళను, నాకు ఇవి వర్కౌట్ అయినాయి. ఇవి ఎందుకంటే మంచి విషయాలే కాబట్టి మనం ఎవరిని అడగాల్సిన అవసరం కూడా ఉండదు నాకు తెలిసి. ఇంకా మీకు నచ్చితే ట్రై చేయండి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది. మంచి విషయాలు ఏవైనా కూడా వర్కౌట్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది, మనం వెయిట్ చేయాలి. మనం 4 రోజులు చేసి లేకపోతే అట్లాగా చేసి ఆపకూడదు, కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మీరు కనుక ఇది చేసి ఫాలో అయ్యి మీకు వర్కౌట్ అయినట్టయితే నాకు కామెంట్ చేసి చెప్పండి.